అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు మనం ప్రధానంగా పత్తి పంటలో వాడవలసిన గడ్డి మందుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. రైతుకు ఎదురయ్యే ప్రధానమైన సమస్య కలుపు. ఆ కలుపు నియంత్రించడానికి రైతుకు సవాలుగా మారుతూ ఉంది. పంట పండించడం ఒక ఎత్తు అయితే కలుపును నియంత్రించడం మరొక భాగం అవుతుంది. ఇప్పుడు పెరిగిన కూలీల ఖర్చు ఒక ఎత్తు అయితే ఆ కలుపును నియంత్రించడం మరొక భాగం అవుతూ ఉంది. కలుపు ఉండడం ద్వారా రైతుకు దిగుబడి తగ్గడంతో పాటు ఖర్చు పెరిగిపోవడం జరుగుతుంది. ఇప్పుడున్న కూలీల ఖర్చు వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఒక ఎకరాన్ని తీయడానికి మినిమం పది మంది కూలీలు అవసరమవుతుంది. కలుపు ఒక ఎకరాన్ని తీయడానికి తక్కువలో తక్కువ ఐదు వేల ఖర్చు అవుతుంది. ఈ తరుణంలో ఖర్చును తగ్గించుకోవడానికి రైతు గడ్డి మందుల మీద ఆధారపడవలసిన అవసరం వచ్చిందనమాట. అయితే ఈ పత్తి పంటలో వాడవలసిన గడ్డి మందు వచ్చేసి, ఇది గడ్డి మందు ముందుగా ఏ విధంగా వాడుకోవాలో చెప్దాం. గడ్డి మందు పత్తి విత్తనాలు విత్తిన తర్వాత, అంటే మనం పొడి దిక్కులలో ఎప్పుడైనా విత్తనాలు విత్తుకోవచ్చు. విత్తిన తర్వాత వర్షం ఎప్పుడైతే పడుతుందో ఆ పడిన వర్షం ఇరవై నాలుగు గంటల లోపు ఈ పెండిమిథాలిన్ అనే కెమికల్, ఇది టాటా కంపెనీ వాళ్ళది, పానిడా గ్రాండ్ పానిడా గ్రాండ్ అనే కెమ్ టాటా కంపెనీ వాళ్ళ Panida grand pendimethalin thirty eight point seven C S రూపంలో ఉంటుంది. ఇది సెవెన్ హండ్రెడ్ ఎంఎల్. ఇది ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇది రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం స్ప్రే స్ప్రే స్ప్రేయర్ పంపు ద్వారా స్ప్రే చేసుకోవచ్చు. అది వీలు కాని పక్షంలో డ్రోన్ ద్వారా కూడా స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఈ గడ్డి మందు దేనికి పనిచేస్తుందంటే, ఏ అయితే గడ్డి గింజలు భూమిలో ఉంటాయో అవి వాటిని మొలకెత్తకుండా మొలకెత్తకుండా పనిచేస్తూ ఉంది. ప్రధానంగా మనం తీసుకున్నట్టయితే ఒక కొంత జాగలో వంద మంది వంద కలుపు మొక్కలు మొలిచి మొలిచే మొలిచే అవకాశం ఉన్నట్లయితే అందులో ఒక తొంభై శాతం నియంత్రించి ఒక పది శాతం మొలిచినా కానీ ఆ పది శాతం కూడా మనం అంతర్కృషి ద్వారా నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది తడిదుక్కులో ఏ విధంగా నిర్మూలించుకోవాలి నిర్మించుకో నిర్మూలించుకోవచ్చు అంటే, ఈరోజు మనం తడిదుక్కులో మన విత్తనాలు పెడుతున్నామట్ల పెడుతున్నట్లయితే ఆ తడిదుక్కులో సాలు తోలుకున్న తర్వాత విత్తనాలు పెట్టిన తర్వాత మాత్రమే కొట్టుకోవాలి. ఆ ఆ విధంగా పెట్టుకున్నట్లయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది పెండిమిథాలిన్ అనే మందు. దీంతో పాటుగా మనకు ముందు ముందు పత్తి పంటలో వాడవలసిన గడ్డి మందులలో ఏజిల్ కానీ ఇట్వీడ్ కానీ ఈ రెండు కెమికల్స్ ఏ విధంగా వాడుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం మన యూట్యూబ్ ఛానల్లో వీడియో రూపంగా వీడియో రూపకంగా చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్లో ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. నన్ను సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. నా కణం కణం అన్నదాతకే సమర్పణ. జై హింద్.